హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి ఇనిషియల్ కీ మరియు అలాగే ఆబ్జెక్షన్ సంబంధించి మనం ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అవుతుందని ఆల్రెడీ చెప్పుకున్నాం. మరి కొద్దిసేపటి క్రితమే మనకు ఆల్రెడీ ఇనిషియల్ కీతో పాటు అందరి రెస్పాన్స్ షీట్ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. మరి టెట్ రాసిన ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకొని అలాగే కీ ప్రకారం చూసుకొని మరి ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే మరి P G TET Telangana gov dot in ద్వారా అప్లై చేసుకోవచ్చు. మరి సరైన ప్రూఫ్స్ ఉండి అందుకు సంబంధించిన ఏమైనా తప్పులు ఉంటే ఖచ్చితంగా మనం అబ్జెక్షన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫైనల్ కీలో ఏమైనా ఒకటి రెండు మార్పులు చేర్పుండే అవకాశం ఉంది. Maximum nineteen point nine percent ఎవరికైనా ఏ టెట్ అయినా ఇనిషియల్ కీ ప్రకారమే మార్క్స్ ఉంటాయి. ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే ఖచ్చితంగా సవరిస్తారు. ఒకటి రెండు తప్పులు ఉంటే సవరిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆబ్జెక్షన్ సంబంధించి మరి చూసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. సో మనం చూస్తూ చూసుకుంటే ఇక్కడ ఈ రోజు నుంచి ఎనిమిదో తేదీ వరకు కూడా మరి ఆబ్జెక్షన్ సంబంధించి ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చని ఆల్రెడీ ఇనిషియల్ కీ సంబంధించి యాక్సెప్ట్ చేస్తామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. Five seven two thousand twenty five to eight seven two thousand twenty five at five P M. So మనం చూస్తే ఇక్కడ print application, general number, hall ticket, initial key, response sheet, objection. మనకు కావాల్సింది ఇక్కడ ఇనిషియల్ కీ, రెస్పాన్స్ షీట్, అలాగే ఆబ్జెక్షన్ సంబంధించి. ఇనిషియల్ కీ వచ్చేసి మనము చూసుకోవచ్చు. ఇక్కడ ప్రెస్ చేస్తే ఇనిషియల్ కీ సంబంధించి మరి పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి paper two social, paper two maths, అలాగే పేపర్ వన్ ట్వంటీ జూన్ నుంచి అలాగే మనం nine A M to English medium, Telugu medium సంబంధించి ట్వంటీ జూన్ నుంచి ట్వంటీ జూన్ సంబంధించి, అలాగే twenty third June, twenty third June అంటే పేపర్ వన్ సంబంధించి twenty third, twenty third, twenty third, twenty third, twenty fourth, అలాగే ట్వంటీ సెవెన్, ట్వంటీ సెవెన్. ఇక మ్యాథమెటిక్స్ సంబంధించి ఫస్ట్ సెషన్ ఎయిటీన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకు eighteen, eighteen, nineteen, nineteen, twenty four, thirty, thirty సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్, అలాగే థర్టీ సంబంధించి మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్, అలాగే two to five five P M Telugu Sanskrit సంబంధించి కావచ్చు థర్టీ జూన్, అలాగే ఇంగ్లీష్ తమిళ్, అలాగే ఇంగ్లీష్ ఉర్దూ. ఇక సోషల్ సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ రోజు మనకు ట్వంటీ ఎయిట్ నుంచి సోషల్ సంబంధించి షిఫ్ట్ ప్రారంభమయ్యాయి నైన్ టు లెవెన్. అలాగే ట్వంటీ నైన్త్ రోజు మార్నింగ్ సెషన్, ట్వంటీ నైన్త్ రోజు ఆఫ్టర్నూన్ సెషన్, థర్టీ రోజు మార్నింగ్, థర్టీ థర్టీ రోజు ఆఫ్టర్నూన్ సెషన్, థర్టీ రోజు మనకి ఇంగ్లీష్ కన్నడ సంబంధించి, అలాగే థర్టీ రోజు జూన్ సంబంధించి afternoon session English Marathi, thirty రోజు తెలుగు సాంస్క్రిట్, అలాగే మనకు థర్టీ సంబంధించి two to four thirty English Tamil, thirty సాయంత్రం సంబంధించి మనకు టూ టు ఫోర్ థర్టీ మనకు మండే రోజు ఇంగ్లీష్ ఉర్దూ సంబంధించి. ఇక్కడ వారాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది, తేదీలు వారాలు మనం చూస్తే ఒకరోజు మనం ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. ట్వంటీ రోజు సంబంధించి ఇక్కడ ట్వంటీ రోజు పేపర్ వన్ సంబంధించి మనం ఇనిషియల్కి సంబంధించి ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఏమైనా మార్పు మరి ఎన్ని ఆబ్జెక్షన్ సంబంధించి మరి ఏమైనా ముందే డిలీట్ చేశారా, లేదంటే ఏమైనా మార్పులు చే ముందే మనకు గతంలో కూడా కొన్ని క్వశ్చన్స్ ముందే డిలీట్ చేయడం జరిగింది. మరి అలాంటి ఈసారి ఏమైనా ఉందా, లేదంటే డైరెక్ట్ ఇవ్వడం అంటే ఎవరి సెషన్ వాళ్ళకి సంబంధించి చూసుకోవాల్సిందిగా, అంటే చూసుకుంటే క్లారిటీ వస్తుంది. సో మనం ట్వంటీ మరి మార్నింగ్ సంబంధించి క్వశ్చన్ పేపర్ చూస్తే ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది క్లారిటీగా. మరి కింది స్టేట్మెంట్ సంబంధించి అలాగే ఆప్షన్ ఇక్కడ చూసుకోవాలి మనం. ఎలా చూసుకోవాలంటే ఇక్కడ టిక్ చూడండి, రెడ్ మార్క్ ఉంటుంది, ఇక్కడ రైట్ మార్క్ ఉంటుంది. అంటే మనం పెట్టిన ఆన్సర్ ఫోర్ పక్కన ఉంటుంది ఇక్కడ. అంటే వారు ఇచ్చిన ఆన్సర్ సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. కింది స్టేట్మెంట్ చదివి సరైన సమాధానం గుర్తించడానికి ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన ఆన్సర్ ప్రకారం వీళ్ళు ఏమన్నారంటే ఇక్కడ ఏ సరైంది, బి సరికానిది అన్నారు. ఏ సరైంది అంటే వైయక్తిక భేదాల సూత్రం ప్రకారం ఏకరూప కవలల వికాసం కూడా భేదాలు ఉండవచ్చు. ఏ సరైంది, బి సరైంది కాదని ఇవ్వడం జరిగింది. వైయక్తిక భేదాల సూత్రాల యొక్క అంతర్భావం ఏంటంటే పిల్లలందరూ ఒకే వేగంతో పెరుగుతారు, తప్పు కాబట్టి ఇక్కడ బి సరికాని ఇవ్వడం జరిగింది. ఇక అన్ని అన్ని రకాలుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక మరొకసారి మనం బ్యాక్ వచ్చి చూద్దాం. మనం చూసింది డైరెక్ట్ ఇనిషియల్కి సంబంధించి డౌన్లోడ్ అంటే డైరెక్ట్ గవర్నమెంట్ సంబంధించిన పేపరే ఆన్సర్ ఇక్కడ డైరెక్ట్ ఉండడం జరుగుతుంది. మరి రెస్పాన్స్ అయితే మాత్రం మనం పెట్టిన ఆన్సర్ ఏముంది, పక్కన గవర్నమెంట్ ఇచ్చిన ఆన్సర్ ఏముందని ఇక్కడ తెలుస్తుంది. ఇనిషియల్ కీకి రెస్పాన్స్ తేడా ఏంటంటే ఇనిషియల్ కీ అంటే ప్రభుత్వం ఇచ్చిన మన క్వశ్చన్ పేపర్ ఆన్సర్ అందులో డైరెక్ట్ టిక్ చేసి ఉంటుంది. ఇక్కడ మనకు రెస్పాన్స్ షీట్ అనేది మాత్రం ఇక్కడ మనం journal number, hall ticket number, date of birth, exam paper mention చేస్తే ఒక రెస్పాన్స్ షీట్ ఆల్రెడీ మనం టెట్ డేస్ రాసేవాను కానీ మరొకసారి చెప్పడం జరుగుతుంది. రెస్పాన్స్ షీట్ అనేది ఏంటంటే ఇప్పుడు ఒక మూడు టిక్కులు రెడ్ మార్క్ ఉంటే చివరిగా గ్రీన్ ఉంటే పక్కన చూసుకోవాల్సి ఉంటుంది మనం. పక్కన ఆన్సర్ మనకు కరెక్ట్ అయినా కాదని మనం పెట్టిన ఆన్సర్తో పాటు పక్కన గవర్నమెంట్ ఇచ్చిన కీ కూడా ఇక్కడ మన సైడ్కు ఉంటుంది. రెస్పాన్స్ షీట్ సంబంధించి మనం ఎవరు ఇండివిజువల్గా రాసిన పేపర్ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ ఇనిషియల్ కీ అంటే మాత్రం ప్రభుత్వం ఒక బుక్లెట్ రూపంలో మనకు ఆ రోజు క్వశ్చన్ పేపర్ మొత్తం అలాగే ఆన్సర్తో సహా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆబ్జెక్షన్ సంబంధించి మనం లింక్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఆబ్జెక్షన్ సంబంధించి అంటే ఇక్కడ మనం ఫోన్ రొటేట్ చేసి లేదా ల్యాప్టాప్ ద్వారా మనం చేసుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్, పేపర్ నెంబర్ మొత్తం మొత్తం సంబంధించి మనం చేయాల్సి ఉంటుంది. మొత్తానికి ఇది అప్డేట్. ఖచ్చితంగా ప్రతి ఒక్క టెట్ రాసిన అభ్యర్థి తమ యొక్క మార్కులు చూసుకొని అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, మన యూట్యూబ్ కమ్యూనిటీ గ్రూప్లో మనకు అసలు మీ మార్క్స్ ఎన్ని వచ్చినాయో ఖచ్చితంగా కామెంట్ చేస్తే మరి ఈసారి కూడా మనకు ఆల్రెడీ గతంలో టెట్ సంబంధించి ఉంది కాబట్టి కొన్ని సెషన్లో వన్ ట్వంటీ ఫైవ్ వరకు, కొన్ని సెషన్లో వన్ టెన్, వన్ ట్వంటీ వరకు యావరేజ్గా వస్తాయి మనకు. ఇక మనం చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా హాల్ టికెట్ మన హాల్ టికెట్ సంబంధించి ఎంటర్ చేయగానే మనకు ఈ రెస్పాన్స్కి సంబంధించి జనరల్ నెంబర్ సంబంధించి ఎంటర్ చేయగానే వస్తే ఇనిషియల్కి మాత్రం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా టెట్ రాసిన ప్రతి ఒక్కరు కూడా ఇనిషియల్ కీలు అన్నీ కూడా మరొకసారి మనం పీడిఎఫ్ రూపంలో సేవ్ చేసుకుంటే రాబోయే టెట్ డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది. అంటే వచ్చిన క్వశ్చన్ రిపీట్ కాకుండా మ్యాక్సిమం ప్రతి టెట్కి ఏ టెట్ అయినా ఒకటి నూట యాభై క్వశ్చన్ ఒకటి రెండు క్వశ్చన్లే రిపీట్ అవుతున్నాయి కాబట్టి మనకు క్వశ్చన్ ప్యాటర్న్ తిరగడానికి మాత్రం ఖచ్చితంగా మనం సేవ్ చేసి పెట్టుకుంటే బెటర్. సో ఇది friends latest update. Thank you.